మొంథా తుఫాను నేపథ్యంలో మంగళవారం కాకినాడ పట్టణం ఏటిమొగ, దుమ్ములపేట, తాళ్లరేవు మండలం గాడిమొగ ఇతర ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజలను అప్రమత్తం చేశారు. కాకినాడ పట్టణం ఏటిమొగ తూర్పుపాక ప్రాంతాన్ని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి, ఎస్పీ బిందు మాధవ్, ఎంపీ సానా సతీష్ బాబు, కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు కలిసి పర్యటించారు. జిల్లా అధికార యంత్రాంగం పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, అధికారులతో సహకరించి ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాలని అధికారులు విజ్ఞప్తి చేశారు. కాకినాడ పట్టణంలో పునరావాస కేంద్రాలకు తరలించిన ప్రజల కోసం కాకినాడ సూర్య కళామందిరం పక్కన సిద్ధం చేసిన భోజన పదార్థాలను జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర ప్రజాప్రతినిధులు పరిశీలించారు. పునరావాస కేంద్రాల్లోని ప్రజలకు నాణ్యమైన, రుచికరమైన భోజనాన్ని సకాలంలో అందించాలని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ అధికారులను ఆదేశించారు. కాకినాడ పట్టణం దుమ్ములపేటలోని తుఫాను ప్రభావిత ప్రాంత ప్రజల కోసం పరల్వపేట ఏఎంజీ పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో ప్రజలకు జిల్లా కలెక్టర్ షాన్మోహన్, జిల్లా ఎస్పీ బిందు మాధవ్, ఎంపీ సానా సతీష్ బాబు, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు స్వయంగా మధ్యాహ్న భోజనాన్ని వడ్డించారు.